హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో వెల్లుల్లిపాయి పొట్టుతోటి ఈ మొక్కల్లో వచ్చేటువంటి తెగులు ఏదైనా సరే, ఆకుముడత తెగులు కానీ, లేదంటే పేనుబంక తెగులు, గులాబీల్లో వచ్చేటువంటి ఆకులు మాడిపోతూ ఉండటము, ఇటువంటి తెగుళ్ళకి మనము హోమ్ మేడ్గా ఈ వెల్లుల్లిపాయ పీలుతోటైతే మంచి fertilizer కమ్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయలు మనం పీలప్ చేస్తాం కదా, ఆ పొట్టునైతే ఇలాగ కలెక్ట్ చేసి తీసుకున్నానండి. బాగా ఇంత మొత్తంలో అయితే పొట్టు నేను కలెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ పొట్టునంతా కూడా ఈ విధంగా ఒక చిన్న బకెట్లోనికి అయితే వేసేస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయ పొట్టుతోటి మనకి మొక్కలకి మంచి fertilizer అండి, మంచి బలం అనమాట. మొక్కలు బాగా పెరుగుతాయి. అలాగే పెస్ట్ కంట్రోల్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో సల్ఫర్ ఉంటుందన్నమాట. ఘాటుతనం కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఆ వాసనకే మనకి ఆ ఘాటుతనానికి ఈ పెస్ట్ అనేది చనిపోతుందన్నమాట. ఓకే అండి, నేనైతే ఈ విధంగా ఈ వెల్లుల్లిపాయల పీలంతా కూడా, చిన్నుల్లిపాయలు అంటాం కదా, ఆ చిన్నుల్లిపాయ పొట్టు అంతా కూడా ఈ విధంగా చిన్న బకెట్లోనికి వేసేసుకున్న తర్వాత ఈ పొట్టు అంతా మునిగేంత వరకు వాటర్ని అయితే నింపుతున్నానండి. ఇవి వచ్చేసి నార్మల్ ట్యాప్ వాటర్ అనమాట. ఈ ట్యాప్ వాటర్ని మనము ఈ విధంగా నింపుకున్న తర్వాత టూ డేస్ నుంచి మనము వన్ వీక్ వరకు ఫర్మెంటేషన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫర్మెంటేషన్ చేసుకుంటే మనకి ఈ వెల్లుల్లిపాయలు ఉన్నటువంటి ఘాటంతా కూడా వాటర్లోనే దిగుతుందనమాట. అయితే రోజుకు ఒకసారి ఈ విధంగా మూతను తీసి మనం ఇలాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. అలాగే వదిలేసామంటే పైన తెట్టులాగా కడుతుంది కదా. ఈ విధంగా రోజుకోసారి కలబెట్టుకున్న తర్వాత నేనైతే ఒక త్రీ డేస్ అయితే ఉంచేసానండి. చూసారు కదా, బాగా చక్కగా వాటర్ చూడండి, స్మెల్ అయితే అదొక రకంగా వస్తుందన్నమాట, ఘాటుగా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఈ వెల్లుల్లిపాయ పీలు వాటర్ అంతటిని ఈ విధంగా స్ట్రెయిన్ చేస్తున్నానండి. స్ట్రెయిన్ చేసిన తర్వాత ఈ వెల్లుల్లిపాయ తొక్కుంటుంది చూసారా, ఈ పొట్టునేమి మనం పడేయాల్సిన అవసరం లేదండి. కంపోస్ట్ కింద మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీల్ మీద కూడా కొన్ని వాటర్ని అయితే పోసేసి తీసేస్తున్నానండి. ఈ పొట్టు అంతా కూడా నేనేం పడేయనండి, మొక్క మొదట్లో వేసిన కంపోస్ట్గా అవుతుంది. లేదంటే కంపోస్ట్ కోసం నేను ఒక వేరే బిన్ను రెడీగా పెట్టుకుని అందులో కూడా వేసేస్తానండి. ఇప్పుడు ఈ విధంగా మనం స్ట్రెయిన్ చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయ తొక్కు వాటర్ని, ఈ వాటర్కి మళ్ళీ మనం కొన్ని నార్మల్ వాటర్ని అయితే డైల్యూట్ చేసుకోవాలండి. అలాగే ఇచ్చేసామంటే కొంచెం ఘాటు ఎక్కువ అవుతుంది కదా. ఇప్పుడు ఈ వాటర్ని ఎలాగ మొక్కలకి యూస్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం ఈ స్ప్రే బాటిల్లోనికి ఈ వెల్లుల్లిపాయ వాటర్ని అయితే తీసుకున్నానండి. ఈ fertilizer గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత స్ప్రే బాటిల్లోనికి అయితే వేసేసి ఎక్కడైతే మనకి పెస్ట్ ఉందో అక్కడైతే నేను స్ప్రే చేస్తున్నానండి. మనం బాల్కనీలో మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. పెస్ట్ లేకపోయినా ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు ఏవైనా ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయండి. ఈ వాసన మనకే కొంచెం ఘాటుగా అదో రకంగా ఉంది. ఈ విధంగా నేను బాల్కనీలో మొక్కలన్నిటికీ, గులాబీ మొక్కలకి, అలాగే కనకాంబరం మొక్కలకి, చామంతి, అలాగే కరివేపాకు మొక్క అన్నిటికైతే ఇలాగ స్ప్రే చేస్తున్నాను అండి. ఇలా స్ప్రే చేయడం వల్ల మొక్కల్లో వచ్చేటువంటి చిన్న చిన్న ఈగలు కానీ పురుగులు ఏవి రాకుండా ఉంటాయన్నమాట. గులాబీలో కూడా మనకి ఆకులు మాడిపోతున్నట్టుగా చూడండి, ఇక్కడ కొన్ని ఎడ్జెస్లో ఆకులు అయితే ఇలా మాడిపోతూ ఉంటాయన్నమాట.
అలాగ వాడిపోకుండా ముందుగానే మనం ఇలాగ వీక్లీ వన్స్ ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, బొబ్బర్ల చెట్టుకి పేనుబంక తెగులైతే బాగా పట్టేసిందండి. దీనికి నేను ఒక్క pest controll కాదండి, హోమ్ మేడ్ ఇంట్లో చాలా రకాలు తయారు చేసి స్ప్రే చేస్తూ ఉన్నాను అనమాట. కాకరకాయ పీల్తోటి తయారు చేసిన fertilizer ని పెస్ట్ కంట్రోల్గా కూడా స్ప్రే చేశాను. చక్కగా కొంచెం తగ్గిందండి. ఫస్ట్ అయితే బాగా ఎక్కువ ఉంటుండే అనమాట. ఈ విధంగా ఈ బొబ్బర్ల చెట్టు కూడా మొత్తం అంత వర్షం పడితే ఎలా తడుస్తుందో అలాగైతే స్ప్రే చేయాలన్నమాట. పెస్ట్ ఉన్న మొక్కకు మాత్రం చూడండి ఎలా పట్టేసిందో. ఆల్మోస్ట్ కొంచెం అయితే కంట్రోల్ అయిందండి. ముందైతే ఇంకా ఎక్కువ ఉండేదన్నమాట. ఈ విధంగా బొబ్బర్ల చెట్టుకు కూడా అంతా స్ప్రే చేసుకున్న తర్వాత మిగిలిన మొక్కలు కూడా పెస్ట్ ఉన్నా లేకపోయినా నేనైతే ఈ విధంగా స్ప్రే అయితే చేస్తున్నానండి. పచ్చిమిర్చి మొక్కలకి స్ప్రే చేశాను. అలాగే వంగ మొక్కలకు కూడా అండి, ఇక్కడ మిల్లీ బర్డ్స్ అంటాం కదా, పిండి నల్లి అని తెల్లగా ఉంటాయి బూజులాగా పురుగులు, వాటికి కూడా అయితే నేను స్ప్రే చేశాను. ఓకే అండి, ఈ విధంగా మనం వేస్ట్గా పాడేసేటువంటి ఈ వెల్లుల్లిపాయ పొట్టు, అది చిన్నుల్లిపాయలు అంటాం కదా, ఆ తొక్కుతోటి చక్కగా ఇలాగ వాటర్లో వేసి ఫర్మెంటేషన్ చేసి పెట్టి స్ట్రెయిన్ చేసుకుని మనం మొక్కలకి fertilizer గా కూడా యూస్ చేసుకోవచ్చు. మొక్క మొదట్లో పోసామంటే ఇందులో సల్ఫర్ వంటి పోషకాలు ఉంటాయి కదా, అవి మొక్క ఎదుగుదలకు ఉపయోగపడతాయి. అలాగే మొక్క అంతా స్ప్రే చేసామంటే పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా, సింపుల్గా మనం పడేసేటువంటి వెల్లుల్లిపాయ పొట్టుతోటి ఏ విధంగా పెస్ట్ కంట్రోల్ని అలాగే fertilizer ని ప్రిపేర్ చేసుకున్నాము. ఓకే అండి, ఇదైతే చక్కగా మొక్కలకి బాగా యూజ్ అయిందండి. నేను వీక్లీ వన్స్ ఈ విధంగా ఏదో ఒకటి pest controll ప్రిపేర్ చేయడం వల్ల ఎక్కువ మొత్తంలో నాకైతే బొబ్బర్ల చెట్టుకి పేనుబంక తెగులు బాగా పట్టేసిందనమాట. వాటికైతే రెండు మూడు రకాల పెస్ట్ కంట్రోల్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చానండి. చాలా వరకు నేను బెస్ట్ రిజల్ట్ అయితే చూశాను. మీరు కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ఏమేమి నేను యూజ్ చేస్తున్నానని మీరు తెలుసుకోవచ్చండి. మీరు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.